Hi hello good morning, welcome back to Janaki Ram channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడే లేచాను. ఇప్పుడైతే టైం 5:30 అయిందనమాట. పిల్లలు ఇంకా లేవలేదు. పిల్లలకి ఇంకొక హాఫ్ అన్ అవర్ ఆగి లేపుదామని చూస్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి ఈరోజు 7:30 స్కూల్ అనమాట. హాఫ్ డే అది కూడాను. వాళ్ళకి ఇంకా రెడీ చేసి పంపించాలి. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ గంట అనేది క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా నోటిఫికేషన్ అనేది వస్తుంది అనమాట. అలాగే లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. మీరు షేర్ చేసి మీరు లైక్ చేసేదాన్ని బట్టి యూట్యూబ్ వాళ్ళు ఇంకో నలుగురికి పంపిస్తారనమాట. మీరు లైక్ చేస్తే. వెయిట్ చేయడం ఎందుకు ఇంకా. సూర్యుడు వస్తున్నాడు వస్తున్నాడు.
Bye daddy. చల్లగా ఉంది.
అరే లెగుస్తాను కదా కిట్టి. పిల్లలు అయితే వెళ్ళిపోయారండి స్కూల్కి. ఇప్పుడే మా వాడైతే ఫస్ట్ ఉంటాడు. టైం అవ్వకపోయినా వెళ్ళిపోతాడు అనమాట. మబ్బు ఉంది ఈరోజు, చిరాకు చిరాకు. ఎండగుంటేనే బెటర్. తీరా ఇది. బట్టలు అయితే ఎక్కువ వేసాను. 4 బెడ్షీట్ 5 బెడ్షీట్లు వేసాను మిషన్లో. ఇంకా మిషన్ ఆన్ చేయలేదు.
తెలంగాణకు భారీ వర్షాలు.
ఈ అన్ సీజన్లో వర్షాలేంటి.
గుర్తించారు. బాలుడి మృతితో కుటుంబ సభ్యులు, తల్లిదండ్రుల రోదనలు మిన్నంటాయి.
ఇప్పుడు టైం అయితే 2 అయిందండి. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చారు. వాళ్ళ డాడీ కూడా ఆఫీస్ నుంచి వచ్చారు. అతను లంచ్కి వచ్చారు ఈరోజు. లంచ్ అయితే నలుగురం కలిసి మంచిగా తిన్నాము. ములక్కాడ కర్రీ వండాను, చారు చేశాను, వేడివేడిగా తినేసామన్నమాట. మార్నింగ్ నుంచి నాకు వీడియో షూట్ చేయడం అవ్వలేదండి. ఎందుకంటే నేను బయటికి వెళ్ళాల్సిన పని ఉంది 2 గంటలకి. ఇంకా మార్నింగ్ అంత అన్ని పనులు చేసుకున్నాను అనమాట. ఇంకా హడావిడిలో నేను ఇంకా వీడియో షూట్ చేయలేదు. ఇప్పుడు బయటికి వెళ్ళి వచ్చాక ఇప్పుడు 2:30 అవుతుంది. బయటికి వెళ్ళి వచ్చాక నేను వీడియో అనేది కంటిన్యూ చేస్తాను చూడండి. వీలైతే అక్కడ కూడా వీడియో తీస్తాను. అక్కడ ఓకే అనుకుంటే అది ఏ పని మీద వెళ్ళాను అనేది మీకు వచ్చాక నేను చెప్తాను. సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం నాకు అది ఇంపార్టెంట్ అనమాట. పిల్లల్ని ఇంట్లో ఉంచేసే వెళ్తానమాట. వెళ్ళొచ్చాక వీడియో అనేది కంటిన్యూ చేస్తాను, చూస్తుండండి. ఇప్పుడే స్టార్ట్ అయ్యామండి. అతను వస్తున్నారు. కిందకు చూసుకుని దిగకపోతే స్లిప్ అయిందనుకో కాలు మూతిపళ్ళు ముందు విరిగిపోతాయి అన్నమాట. పిల్లలు ఇంట్లోనే ఉన్నారనమాట. నేను అతను వెళ్తున్నాము.
ఇప్పుడే వచ్చామండి. ఇప్పుడు టైం అయితే 7 అవుతుంది, 7:30 అవుతుంది అనమాట. కొంచెం బయట పని ఉందని చెప్పాను కదా, అటు చూసుకొని ఇటు మళ్ళీ వచ్చామన్నమాట. వచ్చినప్పటికీ చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడైతే ఉలవచారు చేద్దామని, ఇప్పుడు కాదు రేపు మార్నింగ్కి ఉలవచారు చేద్దామనేసి నానబెడుతున్నాను. ఇప్పుడు నానబెడితేనే రేపు మార్నింగ్ మిక్సీ కొట్టి దీన్నేమో చారు చేయొచ్చు.
ఆర్టిస్టు దీపం మొత్తం ఇంటి ఖర్చు పెట్టుకోవటం, ఎందుకంటే ఈ క్యాస్ట్ కొంచెం వారసత్వం అని చెప్పి ఎప్పుడు కూడా తెలియజేయకూడదు.
మనకి ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు ఉలవలు.
మీ కుటుంబంలో ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా ఎవ్వరు కాదు, మీరు బాగున్నప్పుడే అందరూ ఉంటారు.
ఇన్ని వేస్తే ఇంత అయిపోద్దండి పిండి అనేది.
మీకు హెల్ప్ చేస్తాడు. మీకు ఇబ్బంది వస్తే కూడా అప్పులు అని చెప్పి రాదు.
ఓకే,
కానీ మనకి అడగడానికి ఉండకపోవు.
ఇదిగోండి వాటర్ వేసుకోవడమేను.
అందుకని ఎప్పుడు కూడా ఆస్తి కలలు కోరుకోవడం వద్దు.
ఉలవలు
నల్ల బంగారం మీద పెట్టాను అంతే. నల్ల బంగారం
కిడ్నీలో స్టోన్స్ అలాంటివి ఉండవండి మగవాళ్ళకి అనమాట.
అదే
మంచిది, చాలా మంచిది. జస్ట్ అంతే, ఇలా మూత పెట్టి పక్కన పెట్టేస్తే అయిపోయింది. ఇప్పుడైతే నేను మా పిల్లలకి
అంటే ఏమి లేదనే.
ఇప్పుడైతే రైస్ అయితే చాలా ఉండిపోయిందండి మధ్యాహ్నంది, పిల్లలు తినలేదు నేను వెళ్ళాక. ఇంకా చాలా అంటే చాలా రైస్ ఉండిపోయింది. ఇదిగోండి, ఇదైతే పోపు పెడతానమాట. కర్రీ ఉంది, ములక్కాడ కర్రీ ఉంది, చారు ఉంది, అన్ని పప్పు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ వాళ్ళు మళ్ళీ తినరు అనమాట, వాళ్ళతో గొప్ప తలనొప్పి. వాళ్ళ కోసం అని మళ్ళీ ఇప్పుడు పోపు పెడుతున్నాను. నిమ్మకాయ కోసి పులిహోరలాగా అయితే తాలింపు పెట్టేస్తాను, చక్కగా తినేస్తారనమాట. పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసి మంచిగా తింటారు. ఇదిగోండి 2 పచ్చిమిర్చి వేసి తాలింపు పెట్టేసాను అనుకోండి, మనకి అన్నం అంతా సేల్ అయిపోద్ది. సేల్ అయిపోవడం కావాలి, వాళ్ళు ఎలాగో ఒకలా తినడం. అన్నం అంత అన్నం పడేయలేను కదా. నేనైతే కర్రీ ఉంది నేను తినేస్తాను, చారు వేసుకొని కూర పెట్టుకొని. నాకు ఎలాగున్నా రైస్ ఉంటే చాలు, చారు కొంచెం ఉన్నా చాలు, తినేస్తాను అన్నమాట. మీరైతే కంటిన్యూగా వీడియో చూస్తూ ఉండండి. నేనైతే తాలింపు పెట్టాక పోపు పెట్టాక వీడియో అనేది కంటిన్యూ చేస్తాను, ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇలాగా పోపు పెట్టేస్తే మంచిగా తింటారు. కొంచెం దీంట్లో కారపొడి వేసేస్తాను అనమాట, పుల్ల పుల్లగా బాగుంటుంది. నేను ఇంట్లో తయారు చేసిన కారపొడే. కారపొడి అంటే ఏమనుకున్నారు, కారంతో చేసింది అనుకున్నారు. కారంతో చేసింది కాదండి, నువ్వులతో చేసింది. పిల్లలకి నువ్వులు ఏ రకంగా పెట్టినా తినట్లేదని చెప్పి నేను నువ్వుల పొడి చేసి కొంచెం అందులో లైట్గా ధనియాలు జీలకర్ర వేసి పొడిలా చేశాను అనమాట. చూడండి, ఇదేనండి, సారీ తేనె డబ్బాలో వేసాను అనమాట, కన్ఫ్యూజ్ కాకండి. ఇదేని నువ్వుల పొడి. ఇదిగోండి, ఇలా నేను పొడి కొట్టి పెట్టుకుంటాను అనమాట. ఎప్పుడైనా ఇలాగ అన్నం ఏదైనా మిగిలిపోతే వెంటనే కలిపేసి ఇచ్చేయచ్చు. నిమ్మకాయ జస్ట్ నిమ్మకాయ అలా పిండేసి దీంట్లో కూడా చింతపండు వేస్తానండి లైట్గా. అలాగే మనం నిమ్మకాయ పిండామనుకో అచ్చం పులిహోరలాగే ఉంటుంది అనమాట. నువ్వుల పొడి కూడా వాళ్ళకి మంచిగా ప్రోటీన్ ఫుడ్ కాబట్టి మంచిగా హెల్తీగా ఉంటారు కాబట్టి ఇంకా తినేస్తారు. ఇంకే వంక పెట్టకుండా తింటారనమాట. ఎందుకంటే అతనికైతే ఊతప్పం వేసాను అనమాట. అతను తినరు నైట్ టైంలో ఫుడ్, అదే రైసు, అందుకని అతనికి ఊతప్పం వేసాను. సగం తిని సగం వదిలేశారు. అది సగం, ఇది సగం, ఇది సగం అయిపోయింది. టైం అయితే 10 అయిందండి. వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా నా వీడియో కనుక చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ గంట అనేది క్లిక్ చేయండి. వెంటనే నేను ఏ వీడియో పెట్టినా మీకే ముందుగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి. తొందరగా పడుకుందాం అనుకుంటున్నాను ఈరోజు, చూడాలి. అన్ని పనులన్నీ అయిపోయాయండి, అన్ని క్లీనింగ్లన్నీ అయిపోయాయి. రేపు గురువారం కాబట్టి మొత్తం ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. రేపు పూజ ఒకటి ఉంది కాబట్టి రేపు పిల్లలకు కూడా స్కూల్ ఆఫ్టర్నూన్ అండి. అలాగే ఇప్పుడు ఇంతవరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. Okay, bye, good night, I love you.